హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకునే ఒక హెల్దీ లంచ్ recipe ని అయితే చేసి చూపిస్తానండి. ఇది లంచ్లోకే కాదండి, dinner లోకి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో. దీనికి పక్కన ఇంకెలాంటి కర్రీస్ కూడా అవసరం లేదండి. ఏదైనా ఉంటే ఇలాగ ఊరగాయతో తినండి, కొంచెం వడియాలు కొంచెం నెయ్యి వేసుకుని తిని చూడండి. వేడి వేడిగా తింటే అబ్బా ఎంత బాగుంటుందో రుచి. నోట్లో పెట్టుకుంటే అలాగా కరిగిపోతూ ఉంటుందండి, నమలాల్సిన పని కూడా లేదు, నోట్లో అలా జారిపోతూ ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ హెల్దీ లంచ్ recipe ని అయితే. చాలా ఈజీగా అండి, జస్ట్ ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకెలాంటి కూరతో కూడా పని లేదు కదా. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్ కోసం అయితే ఫస్ట్ ఇక్కడ ముందుగా ఒక కప్పు రైస్ తీసుకుంటున్నానండి. ఇది క్వాంటిటీ కొంచెం ఎక్కువే అవుతుందండి. నేను చూపించే క్వాంటిటీ అయితే త్రీ మెంబర్స్కి ఫుల్గా వస్తుంది. ఒక కప్పు రైస్ తీసుకోండి, అందులోకి సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. ఈ పెసరపప్పు అలాగే బియ్యంలోకి తగినంత నీళ్లు వేసేసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకోండి. ఇలాగా నీళ్లు వేసేసుకొని మీకు టైం ఉంటే నానబెట్టేసుకోండి, లేదు అంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. నేనైతే ఒక్క అరగంట పాటు నానబెట్టేశాను. నానబెట్టకపోయినా కూడా బాగానే మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇలాగ నానిన తర్వాత ఆ వాటర్ మొత్తాన్ని కూడా సపరేట్ చేసేసుకొని ఇలాగ జాలీ గరిటెలోకి వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోండి. అందులోకి ఒక టీ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసేసి నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి మనము వడేసి పెట్టుకున్నాం కదండి పప్పు బియ్యం మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి. కుక్కర్లోకి వేసేసుకొని లో ఫ్లేమ్లో మాడిపోకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఆ నేతిలో ఫ్రై చేసుకోండి. మంచి టేస్టీగా ఉంటుంది కిచిడి. ఇలాగ రెండు మూడు నిమిషాలు మనకి ఈ పప్పులు బియ్యం బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో బియ్యము కానీ పప్పు కానీ సేమ్ అదే కప్పుతోటి అంటే one is to three ratio చొప్పున ఆరు కప్పుల వరకు అయితే నీళ్లు వేసుకోండి. ఇలాగా నేను ఈ గిన్నెతో తీసుకున్నాను కదా, సో అదే గిన్నెతోటి ఒక ఆరు గిన్నెల వరకు అయితే నీళ్లు వేసుకుంటున్నానండి. ఇలాగ నీళ్లు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. జస్ట్ మనకి కలర్ కోసమేనండి, జస్ట్ కొంచెం పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి వేసేసుకోండి సరిపోతుంది. అలాగే ఈ కిచడీకి సరిపడా సాల్ట్, ఇక్కడ నేనైతే కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇలాగ పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి కలిపేసేసుకోండి. కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనండి ఒక నాలుగు విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది.
ఇలాగ నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం కూడా కంప్లీట్గా రిలీజ్ అయిన తర్వాత నేను మీకు ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మీకు కొంచెం గట్టిగా తినాలనుకుంటే ఈ కన్సిస్టెన్సీతో మీరు డైరెక్ట్గా పోపు పెట్టేసుకోవచ్చండి. లేదు కొంచెం కిచిడి అంటే కొంచెం లూజ్గానే ఉంటుంది కదా, సో నేను ఇక్కడ మరొక రెండు కప్పుల వరకు కొంచెం వేడి చేసి నీళ్ళు వేసుకుంటున్నానండి. లైట్గా హాట్ వాటర్ వేసేసుకోండి. అలాగే చన్నీళ్ళు వేయకుండా లైట్గా హాట్ వాటర్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగ ఒక మరొక రెండు కప్పుల వరకు అయితే నీళ్ళు వేసుకున్నా కదా, ఒకసారి ఈ విధంగా గరిటెతోటి మ్యాష్ చేసినట్లుగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఒక అడుగు మందంగా ఉండే ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి మరి కొంచెం ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. కిచిడీకి నెయ్యితోనే బాగుంటుందండి. మీకు వద్దు అనుకుంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి అనేది వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే బిర్యానీ ఆకు, ఒక రెండు ఎండుమిర్చీలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే సన్నగా కట్ చేసుకున్న ఈ అల్లం ముక్కలు అయితే వేసేసుకోండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇలాగ ఒక రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకున్నాం కదా, మీకు వద్దు అనుకుంటే ఆ రెండింటిని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులోనే ఈ స్టేజ్లో కొంచెం ఒక టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను అట్లా వేయలేదండి, మీకు కావాలి అనుకుంటే వేసుకోండి. అలాగే ఒక చిన్న కప్పుతోటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చీలను కూడా ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి అడుగంటకుండా కొంచెం లైట్గా ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే నీళ్ళు వేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి మెత్తగా కొంచెం మగ్గేంత వరకు మగ్గించేసుకోండి. ఉల్లిపాయలు ఉన్న పచ్చిదనం పోవాలి. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉల్లిపాయలను చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మనకి చక్కగా మనకి కలర్ మారి చక్కగా ఫ్రై అయ్యి ఉంటాయి కదా, ఆ టైంలో మనం ఉడికించుకున్న ఈ పప్పు మిశ్రమాన్ని వేసేసుకోండి. పెసరపప్పు రైస్ ఉడికించుకున్నాం కదా, ఇది మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలాగ వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు సిమ్లో ఉడికించేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడిగా తింటే కనుక చాలా బాగుంటుంది. కొంచెం మనకి చల్లారిందంటే కొంచెం గట్టిపడిపోతూ ఉంటుంది కదా, మీకు కావాల్సిన కన్సిస్టెన్సీతో అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మీకు కొంచెం లూజ్గా కావాలి అంటే మరొక రెండు కప్పుల వరకు అయితే కొంచెం వేడి చేసిన నీళ్ళు వేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని ఈ విధంగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి కిచిడి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.